RaghavaSastry నమస్కారం అండి. ఈజీ ఎస్ట్రాలజీ, జ్యోతిషం తేలిగ్గా నేర్చుకోవాలి అనే విషయం మీద మనం ప్రాక్టీస్ చేస్తున్నాం. దీంట్లో ముందు జ్యోతిషానికి కాలమానానికి సంబంధం ఉంది. టైము గంటలు, గడియలు, విగడియలు అవన్నీ కూడాను, నిమిషాలు, గంటలు, నిమిషాలు, సెకండ్లు ఇవన్నీ కూడా ఒకదానికి కూడా సంబంధం ఉంటుంది. సింపుల్, మీకు తెలిసినే ఉంటుంది. 60 సెకండ్లు ఒక నిమిషం, 60 నిమిషాలు ఒక గంట. అట్లాగే గంటలు విగడియలు, దాని గురించి మనం ఎక్కువ ఇప్పుడు గంటలు విగడియల నుంచి ఎక్కువ మాట్లాడుకోవట్లేదు. ఎందుకంటే మనం అంతా శాస్త్రం అంతా ఇప్పుడు అడ్వాన్స్డ్ విషయం కాబట్టి గంటలు నిమిషాల వరకు వచ్చేస్తుంది. ఇక ఋతువులు, ఇది కూడా మనకు ముఖ్యం. ఒక సంవత్సరంలో ఋతువులు 6 ఋతువులు. వసంత ఋతువు, ఇది చైత్ర వైశాఖ మాసాలు. చైత్ర వైశాఖ మాసాలని వసంత ఋతువు అంటారు. జ్యేష్ఠ ఆషాఢ మాసం గ్రీష్మ ఋతువు. శ్రావణం భాద్రపదం వర్ష ఋతువు. ఆశ్వయుజం కార్తీకం శరత్ ఋతువు. మార్గశిరం పుష్యం హేమంత ఋతువు. ఈ విధంగా పేరు పెట్టారు. 2 నెలలకు ఒకసారి ఋతువు మారుతూ ఉంటుంది. ఇది కొద్దిగా మనకి జ్యోతిషానికి సంబంధించిన అవసరం ఉంది కాబట్టి దీన్ని ప్రస్తావించుకుందాం. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. మీకు తెలిసిందే, వారానికి 7 రోజులు, వారాల పేర్లు, నెలకి 30 రోజులు, 4 వారాలు. తిథులు మొత్తం 15 ఉంటాయి. పాడ్యమి, విదియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, పౌర్ణిమ. ఒకసారి పౌర్ణమి వస్తుంది, లేకపోతే అమావాస్య వస్తుంది. మొత్తం 15 తిథులు వస్తాయి. శుక్లపక్షంలో పాడ్యమి నుంచి చతుర్దశి దాకా వచ్చి పౌర్ణమి వస్తుంది. కృష్ణపక్షం దాంట్లో చతుర్దశి తర్వాత అమావాస్య వస్తుంది. ఇప్పుడు చంద్రుడు శుక్లపక్షంలో పెరుగుతూ ఉంటాడు, వెన్నెల వస్తుంది. పాడ్యమి నుంచి వెన్నెల పెరిగి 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 పౌర్ణమి నాటికి బాగా పండు వెన్నెలాగా వస్తుంది, వెలుతురు బాగా ఉంటుంది నైట్ టైం. కృష్ణపక్షంలో పాడ్యమి నుంచి చంద్రుడి యొక్క విలువ వెలుతురు తగ్గిపోతూ ఉంటుంది. అమావాస్య చీకటి అయిపోతుంది. కృష్ణపక్షం శుక్లపక్షం ఈ రెండు ప్రతి మాసంలో ముందు శుక్లపక్షం వస్తుంది, తర్వాత కృష్ణపక్షం వస్తుంది. ఈ పాడ్యమి విధిత 15 కూడా వస్తాయి. లేకపోతే 15వ తేదీ మాత్రం వస్తే పౌర్ణమి వస్తుంది, లేకపోతే అమావాస్య వస్తుంది. శుక్లపక్షంలో పౌర్ణమి వస్తుంది, కృష్ణపక్షంలో అమావాస్య వస్తుంది. అట్లా ఋతువులు చెప్పుకున్నాం, మీకు తెలుసు తిథులు పాడ్యమి విద్యాతయ్య ఇవన్నీ 15 వచ్చాయి కదా. అదేవిధంగా నెలల పేర్లు జనవరి, ఫిబ్రవరి, మార్చి, April, May, June, July, August, September, October, November, December. ఈ విధంగా 12 నెలలు వస్తాయి. ప్రతి సంవత్సరంలో కూడా 12 నెలలు వస్తాయి. ఇకపోతే ఎక్కువగా మన హిందూ సాంప్రదాయం ప్రకారం సంవత్సరాల నెలల పేర్లు ఇప్పుడు జనవరి, ఫిబ్రవరి ఏ విధంగా చెప్పుకున్నాం ఇంగ్లీష్ వాళ్ళకి, తెలుగులో శాస్త్ర సంవత్సరం కానీ తెలుగు కానీ దీంట్లో చైత్రము, వైశాఖము, జ్యేష్ఠం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, ఫాల్గుణం, ఇవి 12 వస్తాయి. అట్లాగే సంవత్సరాల పేర్లు కూడా 60. ఇవన్నీ కూడా ఎందుకంటే మనం గుర్తుపెట్టుకోవాలి, జ్యోతిష్యానికి వీటి కనెక్షన్ ఉంది. ఏ సంవత్సరంలో ఈ అబ్బాయి పుట్టాడు, ఏ నెలలో పుట్టాడు, ఆనాడు తిథి ఏముంది, ఆ గంటలు ఏ గంటలు ఏ గడియల్లో ఉన్నాడు, దాని ప్రకారం లగ్నం ఏర్పడుతుంది. రాశి చక్రం ఆ విధంగా దాన్ని బట్టి ఏర్కొంటారు. పుట్టిన టైము జాతకానికి చాలా ముఖ్యం. ఆ టైంని బట్టే మనం జాతక నిర్ణయం జరుగుతుంది. జీవితం ఫలితం అంతా ఆ పుట్టిన టైంని బట్టే మ్యాక్సిమం చెప్తారు. అది జాతక చక్రాన్ని బట్టి వచ్చేదాన్ని జ్యోతిష్యం అంటారు. దీనికైనా టైం కావాలి, టైం ఉండాలి, తిథి ఉండాలి, అవన్నీ ఉండాలి. ఇకపోతే మనం దీన్ని ఒకటి సౌరమానం, చంద్రమానం ఈ విధంగా కూడా చెప్పుకుంటారు కొంతమంది. సూర్యుడు ఉన్న రాశిని బట్టి చెప్పేది సౌరమానం, చంద్రుడు ఉన్న దాన్ని బట్టి చెప్పేది చంద్రమానం. ఇది రాశి ప్రవేశ కాలంలో రవి ఉన్న దాని సమయాన్ని బట్టి సౌరమానం ఏర్పడుతుంది.
రవి మేషంలో ఉన్నప్పుడు ఏప్రిల్ 20 నుంచి మే 19 దాకా మేషరాశి. వృషభ రాశి, వృషభ రాశిలో మే 20 నుంచి జూన్ 19 దాకా ఉంటుంది. మిథున రాశి జూన్ 20 నుంచి జూలై 19 దాకా ఉంటుంది. కర్కాటక రాశి జూలై 20 నుంచి ఆగస్టు 19 దాకా ఉంటుంది. సింహరాశి ఆగస్టు 20 నుంచి సెప్టెంబర్ 19 దాకా ఉంటుంది. కన్యారాశి సెప్టెంబర్ 20 నుంచి అక్టోబర్ 19 దాకా ఉంటుంది. ఈ సూర్యుడు ఉన్నారని బట్టి ఈ లెక్క వస్తుంది. అక్టోబర్ 20 నుంచి నవంబర్ 19 దాకా ఉంటాడు తులారాశిలో. తులారాశి అక్టోబర్ 20 నుంచి నవంబర్ 19 దాకా. వృశ్చిక రాశి నవంబర్ 20 నుంచి డిసెంబర్ 19 దాకా. ధనురాశి డిసెంబర్ 20 నుంచి జనవరి 19 దాకా. మకర రాశి జనవరి 20 నుంచి ఫిబ్రవరి 19 దాకా. కుంభరాశి ఫిబ్రవరి 20 నుంచి మార్చి 19 దాకా. మీనరాశి మార్చి 20 నుంచి ఏప్రిల్ 19 దాకా. ఈ విధంగా సూర్యుడు దాన్ని బట్టి చెప్పేదాన్ని బట్టి సౌరమానము అన్నారు. ఇకపోతే చంద్రుడు దాన్ని బట్టి చంద్రమానం. ఇది చైత్రమాసం మార్చి ఏప్రిల్లో వస్తుంది. అంటే ఏప్రిల్ మధ్యలో, మార్చి మధ్య నుంచి ఏప్రిల్ మధ్య దాకా ఉంటుంది. కాబట్టి 2 నెలల పేరు చెప్తాం. చైత్రమాసం మార్చి నుంచి ఏప్రిల్ దాకా. వైశాఖ మాసం ఏప్రిల్ మే, అంటే ఈ 2 నెలల్లో కొంత అక్కడ కొంత ఇక్కడ కొంత ఉంటుంది. జ్యేష్ఠ మాసం మే జూన్. ఆషాఢం జూన్ జూలై. శ్రావణం జూలై ఆగస్టు. భాద్రపదం ఆగస్టు సెప్టెంబరు. ఆశ్వీజం సెప్టెంబరు అక్టోబర్ నెలలు. కార్తీక మాసం అక్టోబర్ నవంబర్ నెలలు. పుష్యమాసం డిసెంబరు జనవరి. మాఘమాసం జనవరి ఫిబ్రవరి. ఫాల్గుణం ఫిబ్రవరి మార్చి. ఈ విధంగా 2 నెలల్లో కొంత ఒక నెలలో, కొంత ఒక నెలలో వస్తుంది. నేను ఇవన్నీ ఎక్కడ తెలుస్తాయి అంటే మనకి పంచాంగంలో తెలుస్తాయి. పంచాంగం చూడడం కూడా నేర్చుకోవాలి. పంచాంగం చూస్తేనే తిథి, వారం, నక్షత్రం, యోగం, కారణం ఇవన్నీ ఉంటాయి. అవి చూడటం నేర్చుకోవాలి. ఇవన్నీ మీకు స్కూళ్ళల్లో ఎవరు చెప్పరు అసలు. పంచాంగానికి స్కూల్కి సంబంధం లేదు. ఇవన్నీ కూడా స్వతహాగా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు సొంతంగా నేర్చుకోవాలి. కొంతమంది నేర్చుకున్న వాళ్ళు తమ శిష్యులకి నేర్పుతూ ఉంటారు. ఆ విధంగా నేర్చుకోవాలి. సౌరమానం, చంద్రమానం, సంవత్సరాల పేర్లు, నెలల పేర్లు. మనం సంవత్సరాల పేర్లు చెప్పుకున్నాం, నెలల పేర్లు మాత్రమే చెప్పుకున్నాం. ఇంగ్లీష్ నెలల పేర్లు, తెలుగు నెలల పేర్లు మనం చెప్పుకున్నాం. ఇదంతా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీకు ఐడియా వస్తుంది. ఇది ఎట్లా చూడాలి? పంచాంగం చూడటం నేర్చుకోవాలి. పంచాంగం చూడటం మీరు పెద్దవాళ్ళ దగ్గర కాస్త చూపించుకుంటే బాగుంటుంది. లగ్నం అంటే ఏంటి, లగ్నాంతం అంటే ఏంటి, లగ్నం చివర దాన్నే అక్కడ పంచాంగంలో ఉంటుంది. ఒకప్పుడు పాత పంచాంగానికి కొత్త పంచాంగాలు చాలా ఎలా ఉన్నాయి. కొత్త పంచాంగంలో డీటెయిల్గా ఇంకా చెప్తున్నారు. ఏది ఏమైనా పంచాంగం చూడటం చాలా అవసరం, నేర్చుకోవాలి. ఇప్పుడు నక్షత్రాల పేర్లు. నక్షత్రాల పేర్లు, నక్షత్రాలు ఏంటనుకున్నాం? 27. ఏమేంటి? అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆర్ద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం. ఈ విధంగా 27 నక్షత్రాలు ఉంటాయి. 27 ఒకదాని తర్వాత ఇంకోటి వస్తుంది ప్రతిరోజు. రోజు ఇవాళ ఒక నక్షత్రం ఉంటే రేపు ఇంకో నక్షత్రం వస్తుంది. ఏదైనా కూడా సుమారుగా కొద్దిగా పెద్దగా ఉన్నా తక్కువగా ఉన్నా రోజుకో నక్షత్రం మారుతూ ఉంటుంది. తిథి కూడా రోజు కూడా మారుతూ ఉంటుంది. కొద్దిగా వేరియేషన్. 24 గంటలు కరెక్ట్గా ఉండాలని లేదు, ఉండకూడదు. కొన్ని తిథులు పెంచుంటాయి, కొన్ని తిథులు తక్కువ ఉంటాయి. ఎప్పటి నుంచి ఎప్పటిదాకా ఉంటుంది, ఎట్లా ఉంటుంది అంటే పంచాంగాలు చూసుకోవాల్సింది. నక్షత్రాలు 27 అనుకున్నాం. 27 నక్షత్రాలకి ఒక్కో నక్షత్రం 4 4 పాదాలు ఉన్నాయి.
అశ్విని ఒకటో పాదం, రెండో పాదం, మూడో పాదం, నాలుగో పాదం. పుట్టిన టైంను బట్టి మనం ఏ నక్షత్రంలో ఏ పాదంలో పుట్టాడో తెలుసుకోవాలి. దాని లెక్కలు ఉన్నాయి. దాన్ని బట్టే ఫలానా నక్షత్ర పాదం ఫలానా ఇది కాబట్టి వీనికి జన్మతః ఈ ఈ ఈ గ్రహం మొట్టమొదటి ప్రారంభంలో వస్తుంది అని నిర్ణయాలు చాలా చేస్తారు. పంచాంగం నేర్చుకోవాలి, ఏ నక్షత్రంలో పుట్టాడు నేర్చుకోవాలి, నక్షత్ర పాదం నేర్చుకోవాలి, తిథి నేర్చుకోవాలి. ఈ విధంగా చేయటం నేర్చుకుంటేనే మనకి పంచాంగము ప్లస్ జ్యోతిష్యం గురించి కొద్దిగా అవగాహన ఏర్పడుతుంది. ఇది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీ దగ్గర ఎవరైనా ఉంటే వాళ్ళని కొద్దిగా శిష్యులకి నేర్చుకోండి. నేను చెప్పేది ఓన్లీ ఇంట్రడక్షన్. అవకాశం ఉంటే పుస్తకం మీద నోట్ చేసుకోండి, పంచాంగం దగ్గర పెట్టుకోండి, దాని ప్రకారం ఫాలో అవుతూ చూసుకుంటూ ఉండండి, ప్రాక్టీస్ చేసుకుంటూ ఉండండి. జ్యోతిష్యానికి కావాల్సింది ప్రాక్టీస్. ఇప్పుడు సౌరమానం అంటే ఏంటి, చంద్రమానం అంటే ఏంటి, తిథులు అంటే ఏంటి, నక్షత్రం అంటే ఏంటి, ఇవన్నీ పంచాంగాలు ఎట్లా చూడాలి కొద్ది కొద్దిగా ఐడియా వస్తుంది మీకు. ప్రాక్టీస్ చేసుకోండి. చాలా ఉంది, ఒక గంటలో అయిపోయేది కాదు. మేము 24 గంటల జ్యోతిష్యం పంపుతాం నేర్పుతామంట అంటే నేర్చుకోండి, కానీ అది ఎంతవరకు సాధ్యమో నాకు తెలియదు. అటువంటి వాటిని నేను ఆలోచించను. మనకి కావాలంటే కొద్ది కొద్దిగా నేర్చుకున్నా కూడా ఎక్కువసేపు నేర్చుకోవాలి, ఎక్కువ రోజులు నేర్చుకున్నా కూడా పర్లేదు. ఎందుకంటే మ్యాక్సిమం పావు గంటకు మించితే బోరు కొడుతుంది, ఇంట్రెస్ట్ పోతుంది. కాబట్టి కొన్ని కొన్ని పాయింట్లు నేర్చుకోండి. నేను మీకు ఇంట్రడక్షన్ మాత్రమే చెబుతున్నా, ప్రాక్టీస్ మీరు చేసుకోవాల్సిందే. ఓ పంచాంగం కొనుక్కోవాల్సిందే, పంచాంగంలో మీరు చూసుకోవాల్సిందే. ఇవాళ ఏ ఉంది, ఇవాళ డేట్ ఎంత, ఈ డేట్ ప్రకారం ఇవాళ పంచాంగంలో తీసి ఉంది, ఎప్పటిదాకా ఉంది. ఎప్పుడు కూడా పంచాంగంలో ఏం చేస్తాడు, తీసి అంతం రాస్తాడు, నక్షత్రం యొక్క అంతం రాస్తాడు. నక్షత్రం స్టార్టింగ్ అంత ముందు రోజు ఉంటుంది, ముందు రోజు స్టార్టింగ్, చివరి రోజున రెండో రోజున అంతము, నక్షత్రం ఆది అంతం, తిథి ఆది అంతం, ఇట్లా చూసుకోవాలి. సూర్యోదయం సూర్యాస్తమయం అంటే ఏంటి ఇవి కూడా చూసుకోవాలి. సూర్య పంచాంగంలో సూర్యోదయం ఉంటుంది, సూర్యాస్తమయం ఉంటుంది, ఏ టైం దాన్ని కొద్దిగా వేరియేషన్స్ రోజు రోజుకి మారుతూ ఉంటాయి. ఇవాళ ఉన్నట్టు సూర్యోదయం రేపు ఉండదు, దానికి దీనికి కొద్ది వేరియేషన్ పాయింట్స్ ఉంటాయి, మారుతుంది, సెకండ్ల నిమిషాలు మారుతాయి. అది కూడా చూడటం పంచాంగంలో ప్రాక్టీస్ చేసుకోవాలి.
నోట్బుక్ ముఖ్యం, రాసుకోవడం ముఖ్యం, పాయింట్లు రాసుకోవడం ముఖ్యం, రాసుకున్న దాన్ని ప్రాక్టీస్ చేయడం ముఖ్యం. అట్లాగే పంచాంగం చూడటం కూడా ముఖ్యం. పంచాంగం ఏ విధంగా చదవాలి, ఏ విధంగా పాయింట్లు నోట్ చేసుకోవాలి, కాస్త ప్రాక్టీస్ ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. ఏముంది లేదు మాకు ఎందుకు లేదు అనుకున్న వాళ్ళకి నేనేం చెప్పను. మహాపండితులు కూడా కొన్ని కొన్నిసార్లు కన్ఫ్యూజ్ అవుతుంటారు. నేను బయట కార్యక్రమాలు, బయట బ్రాహ్మణ కార్యక్రమాలకి వాడు తిరుగుతుంటాను. మహా మహా పండితులు కూడా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఒకటి చెప్పబోయి ఒకటి చెబుతుంటారు. కాబట్టి ఇదంతా ఎప్పుడు ప్రాక్టీస్ చేస్తే వస్తుంది. ప్రాక్టీస్ లేకుండా ఏమీ రాదు. ప్రాక్టీస్ అంటే ఏంటి? ఒకటి రెండు సార్లు జ్ఞాపకం పెంచుకోవడానికి ప్రాక్టీస్ చేయటం. ఇవాళ ఏది ఉంది, రేపు ఏది ఉంది, పంచాంగాలు చూసుకోవడం. ఇవాళ లగ్నం ఏముంది, రేపు లగ్నం ఏముంది, ఈ టైంలో ఏం లగ్నం ఉంది, ఇంకో గంట తర్వాత ఏం లగ్నం ఉంటుంది, ఇట్లా ఈ విధంగా ప్రాక్టీస్ చేసుకోవడమే, చూడటమే, అభ్యాసం చేయడమే ప్రాక్టీస్. ఉంటాను, నమస్కారం, thank you.